Image news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం ట్రూత్ వివేకామృతం విజయోత్సవ వేడుకలు స్థానిక బలభద్రాపురంలోని ఎంఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో నవంబర్ ముప్పై నుండి డిసెంబర్ ఆరు వరకు ఏడు రోజుల పాటు జరగనున్న కార్యక్రమంలో భాగంగా నాలుగవ రోజు అత్యంత ఘనంగా జరిగాయి. జీవాత్మ పరమాత్మల కళ్యాణ కారకమైంది ఆత్మ జ్ఞానమేనని ట్రూత్ వివేకామృత వ్యవస్థాపకులు వివేకానంద పేర్కొన్నారు. ఈ క్రమంలో గురువు గురువు అందించిన జ్ఞానం కీలక పాత్ర పోషిస్తాయని, గురువుపై విశ్వాసం ఉన్న వారికి ఆత్మ జ్ఞానం సంపూర్ణంగా అవగతమై మోక్షదాయక స్థితిలోకి సాధకుడు చేరుకుంటారని వివేకానంద ప్రబోధించారు. ఓంకారం యొక్క అసలైన అంతర్ధాన్ని తెలుసుకుని ప్రణవ ఉపాసన చేసినప్పుడు సాధకుడు ఏకత్వం అనే స్థితికి చేరుకుంటారని గురువైన శ్రీ వివేకానంద అనుగ్రహ భాషణం చేశారు.
సాధించాల్సింది శాలివాహన శకమా, ఏం సాధించామని? కానీ వివేకానందుడు తన జ్ఞాన అపార నిధితో మనల్ని సంకలిస్తూ ఉన్నారు.
వాళ్ళంతా బాంబే నుంచి వచ్చారు. బాంబే నుంచి వచ్చారు.
ఇక్కడ మిస్టర్ బుక్స్ ఉంటుంది అనుకోండి, శివోహం ఒకటి ఇవాళ ఒక భగవద్గీతలో కూడా ఒక బుక్ ఏదైనా ఇప్పుడు ప్రింట్ చేసిన పర్వాలేదు, అది డైరెక్ట్గా ఇదైపోతుంది. సాంఖ్యశాస్త్రం అంటే బెటర్. రెండు బుక్స్.
పంపిస్తున్నారు. విశ్వవేద గురుగారికి అందిస్తున్న పుష్పమాల అభిషేకం.
సాంఖ్యయోగం బుక్ ఉందండి.
అలాగే ముంబై నుంచి ఇచ్చేసిన ట్రూత్ వండర్స్ అందరూ స్టేజ్ పైకి రావాలని
శివోహం ఒకటి ఒకరికి ఇవ్వండి. శివోహం ఇచ్చాను సార్. శివోహం బుక్ ప్రతి ఒక్కరికి ఒకటి ఇవ్వండి సార్.
ఆహ్వానిస్తున్నాం.
Sir Sri master.
Mumbai సాధకులకి.
ఆధ్యాత్మికత యొక్క విశేషమైన అవసరం నేటి మానవాళికి ఎంతగానో ఉంది. ఎటు చూసినా పరుగులు, పోల్చుకోవటం, ఎక్కడ మనిషికి ఐశ్వర్యం పెరిగినా సంపద పెరిగినా శాంతి తృప్తి లేకుండా జీవించటం, సంపాదన కోసం ఎంత స్థాయికైనా దిగజారిపోవటం, దోచుకోవటం, దోచుకున్నది దాచుకోవటం అన్న చందంగానే మనందరం జీవిస్తున్నాం. కానీ ఇంత సంపదలు, ఇంత ఐశ్వర్యాలు, ఇంత సాంకేతిక పరిజ్ఞానం పెరిగినా మనలో ఇంకా అశాంతి, ఆ లోటు, తృప్తి లేకపోవటం, శాంతి లేకపోవటం అలాగే ఉంది.
అసలైన శాంతి, అసలైన తృప్తి ఆధ్యాత్మికతలో ఉన్నదని, మరి ముఖ్యంగా గీతాచార్యులైన శ్రీకృష్ణుడు ఉద్బోధించిన గీతాశాస్త్రం అర్థమవ్వాల్సిన రీతిలో అర్థం చేసుకుంటే మానవుడి యొక్క అన్ని సమస్యలకి శాశ్వతమైన పరిష్కారం జరుగుతుందని, ప్రతి వయస్సు అంటే వయసుతో నిమిత్తం లేకుండా, లింగ వ్యవస్థతో సంబంధం లేకుండా అందరు మతస్థులు, అందరూ సర్వులు ఆధ్యాత్మిక జ్ఞానానికి ప్రత్యక్ష ప్రమాణంగా ఉన్న గీతాశాస్త్రం అధ్యయనం చేయాలని, అంతరార్థాన్ని అర్థం చేసుకుంటే మానవుడు ఎంత ఉత్తమ గతికి చేరుకోవచ్చో తెలియచెప్పడానికే ద్విదశాబ్ద కాలంగా ఈ ప్రయత్నం జరుగుతూ ఉంది. ఎవరైతే భగవద్గీతలోని అంతరార్థాన్ని అర్థం చేసుకున్నారో, ఎవరి ఆలోచన సంవిధానాలు అయితే పరిణమించాయో, ఎవరైతే సంతృప్తికరమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నామో మేమందరం కలిసి ఈ విజయోత్సవ వేడుకల్ని జరుపుకుంటున్నాం. మీ ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను, వెనువెంటనే గీతాశాస్త్రం, ముఖ్యంగా రెండో ప్రకరణం సాంఖ్యశాస్త్రం అధ్యయనం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వస్తి, శుభం, జయవస్తు.
స్పిరిచువల్ ఆర్గనైజేషన్ వ్యవస్థాపకులు మా గురువరేణ్యులు శ్రీ వివేకానంద గారి ఆధ్వర్యంలో ట్రూత్ వివేకామృతం విజయోత్సవ వేడుకలు మన ఈ ఎంఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. ఇందుకు గాను మేము శిష్యులము, సాధకులము దేశ విదేశాల నుంచి మా సోదర సోదరీమణులందరూ వచ్చి ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఎంతగానో నిత్య జీవితానికి ఉపయోగించుకుంటున్నాము. మా అన్ని సమస్యల్ని కూడా ఒక్క క్షణంలో ఆధ్యాత్మిక జ్ఞానం ఉపయోగించుకుని పరిష్కరించుకుంటున్నాం. మాకు మనకి మానవాళికి అందరికీ వచ్చినట్లుగానే కష్టాలు వస్తూ ఉంటాయి. ఆ కష్టాలు వాటన్నిటిని కూడా ఇష్టంగా స్వీకరిస్తూ వాటిని ఎలా అధిగమించాలో ఆ సత్యం జ్ఞానం ద్వారా మా గురువుగారు మమ్మల్ని తీర్చిదిద్దారు. ఆయన ఓంకార జ్ఞానం చెప్తున్నప్పుడు ఓంకారం యొక్క అసలైన అంతరార్థాన్ని మాకు ఎంతో చక్కగా వివరించారు. ఓంకారం అంటే మన పుట్టినిల్లు అని, మన స్వస్వరూపమని ఆయన వివరించి అంతరార్థం తెలుసుకుని ఆ ప్రణవోపాసన చేయాలి, ఆ ప్రణవోపాసన చేసినప్పుడు మనము మన మూలాలకి ఉద్ధరించుకుంటాము అని ఆయన మాకు ఎంతగానో చక్కటి అనుగ్రహ భాషణం చేస్తూ ఉన్నారు. అటువంటి ఆ గురువుగారికి మనందరం కూడా ఈ సమాజంలో అందరూ కూడా ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవాలి. గురువుగారి దగ్గరికి వచ్చి ఆత్మజ్ఞానం అనే కాన్సెప్ట్ స్పిరిచువాలిటీలో చాలా తక్కువగా అందుతుంది. పూర్వం ఋషులు మహర్షులు ఘోరమైనటువంటి అరణ్యాలు, హిమాలయ పర్వతాల మధ్య ఈ జ్ఞానాన్ని చెప్పేవారు. అటువంటి ఆ రహస్యమైన గుప్తమైన జ్ఞానాన్ని, ఆ బ్రహ్మ జ్ఞానాన్ని క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని చేస్తూ భగవద్గీతను అద్వైతామృత వర్షిణి అని పేరు చెప్పి వారు మొత్తం భగవద్గీతకి పద్దెనిమిది అధ్యాయాలకి కూడా భాష్యాన్ని రచించారు. ఆ పద్దెనిమిది గ్రంథాలు ఇప్పుడు మా ట్రూత్ వివేకామృతంలో అందుబాటులో ఉన్నాయి. ఈ గ్రంథరాజాల ద్వారా కూడా ఈ సమాజం అందరూ ఆ జ్ఞానాన్ని తెలుసుకుని తరించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
My name is Rahul.
Uh, I've been a, s- a seeker of uh, truth since my childhood, and the only place in the whole wide world and, and the universe, I would say, that where you can actually find the real truth is Truth Organization, Truth Spiritual Organization. And our Guru, Sri Vivekanandaji, is the only entity who can actually uh, teach us and also show us the light towards the, our true inner self, which is our true inner consciousness, which we call Atma. So our Guru has been doing this for the last twenty years, and he is the only person on this terra or on this earth planet who can actually deliver us uh, to our uh, highest potential and also to make us realize who we are and where we have come from. So Truth Spirit Organization has been and will be uh, forever remembered and forever etched in our uh, minds and on the planet Earth, that this is the only place where we can actually find a true celebration of life. And uh, I've been uh, celebrating my life for the last six years, even though I'm thirty-two years old. This last six years has been truly special, truly uh, celebratory for me. The only one thing I want to conclude this by saying, the true one slogan that we live by uh, from our Guru is, we practice what all we need to do in the physical world, but not get entrapped into the physical laws and the physical uh, realities. So we need to be always aware that we are not from this physical, uh, we are not this physical self that what we see. We are our inner true self, our inner consciousness. Thank you.